ప్రపంచవ్యాప్తంగా డిజిటల్ రంగం అనేటువంటి వాయువేగంతో దూసుకెళ్తున్నప్పటికీ మంచి పుస్తకాలకు అప్పటికీ ఇప్పటికీ ఎప్పటికీ ఆదరణ అనేటువంటి తగ్గలేదని చెప్పవచ్చు. చరిత్ర ఆనవాలు, చరిత్ర మూలాలు తెలుసుకోవాలంటే పుస్తక పఠనం అనేటువంటిది అన్ని వర్గాల ప్రజానీకానికి, విద్యార్థులకి అందరికీ ఎంతో అవసరం. ఈ పుస్తక పఠనం అనేటువంటిది తరాల మధ్య వారధిగా నిలుస్తూ ఉంటుంది. మంచి పుస్తకం చదివినప్పుడు వచ్చే ఆనందం వేరుగా ఉంటుంది అంటారు అన్ని వర్గాల ప్రజానీకం. ఇక సమాజంలో నాలుగో స్తంభంగా భావిస్తున్నటువంటి జర్నలిస్టులకు మాత్రం పుస్తక పఠనం అనేటువంటిది ఎంతో అవసరం. గతంలో ఏం జరిగింది, భవిష్యత్తు ఎలా ఉండబోతుంది అనేటువంటిది తెలుసుకోవాలంటే ఆ ఊరి చరిత్ర తెలుసుకునేటువంటి, ఆ ఊరి గురించి పూర్తిగా సమాచారం ఇచ్చేటువంటి పుస్తకాల విషయంలో మాత్రం ఎంతో ఆనందాన్ని కలిగిస్తూ ఉంటుంది. ఇక మంగళగిరిలో ఎంతో కాలంగా వివిధ పుస్తక రచయితగా పేరున్నటువంటి మాదిరాజు గోవర్ధన్ గారు గతంలోనే మన మంగళగిరి పుస్తకం రచించారు. తాజాగా ఇటీవలనే మంత్రి నారా లోకేష్ గారి చేతుల మీదుగా మన మంగళగిరి టూ పాయింట్ జీరో పుస్తకావిష్కరణ జరిగింది. దానిలో భాగంగా ఈరోజు స్థానిక జర్నలిస్ట్ మిత్రులతో పుస్తక పరిచయ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి మంగళగిరి ప్రెస్ క్లబ్ అధ్యక్షుడు వామనపల్లి బ్రహ్మనాయుడు, అదేవిధంగా సీనియర్ జర్నలిస్ట్ మరియు మంగళగిరి ప్రెస్ క్లబ్ గౌరవ అధ్యక్షులు రూఫస్ సమక్షంలో ఈ పరిచయ కార్యక్రమాన్ని నిర్వహించారు. మంగళగిరి ప్రాంతంలో ఇటీవల కాలంలో సంబంధించినటువంటి అభివృద్ధి పనులు కావచ్చు, ఇతర అంశాలు కావచ్చు, అన్ని సమగ్రంగా ఈ పుస్తకంలో రాయటం జరిగిందని ఈ సందర్భంగా పుస్తక రచయిత మాదిరాజు గోవర్ధన్ గారు అన్నారు. జర్నలిస్టులకి ఇలాంటి పుస్తకాలు ఎంతో అవసరం. ఎంత నేర్చుకున్నా ఇంకా నేర్చుకోవాలి, పక్కా సమాచారం తెలియాలంటే ఇలాంటి పుస్తకాలు అనేటువంటి ఎంతో ఉపయోగపడతాయి అన్నారు సీనియర్ జర్నలిస్టు కే రూఫస్ మరియు మంగళగిరి ప్రెస్ క్లబ్ అధ్యక్షులు వి బ్రహ్మనాయుడు. మంగళగిరి ప్రాంత ప్రజానీకానికి ఒక మంచి సమాచారంతో కూడుకున్నటువంటి పుస్తకాన్ని రచించాననే తృప్తి నాకు మిగిలిపోతుందంటున్నారు పుస్తక రచయిత మాదిరాజు గోవర్ధన్ గారు. ఇంకా ఈ కార్యక్రమంలో మంగళగిరి ప్రాంతానికి చెందినటువంటి వివిధ పత్రికా విలేకరులు పాల్గొన్నారు.
వర్ధన్ గారి విషయంలో నేను చెప్పగలిగింది ఏంటంటే, అసలు మంగళగిరిలో సాహిత్యం అవన్నీ చాలా తక్కువ మంది ఉన్నారు సాహిత్యపరంగా. సాహిత్యపరంగా కానివ్వండి, కాస్త చరిత్ర గురించి రాసేవాడు.
ఈ పుస్తకం రూపుదిద్దుకుంది. అంటే ఈ పుస్తకంలో ఈ రోజున మన మంగళగిరి జర్నలిస్టు మిత్రులందరికీ కూడా ఇది ఒక కరదీపిక. ఎందుకంటే గతంలో ఏం జరిగిందో మనకు తెలియదు. వాస్తవానికి చిన్న ఉదాహరణ, పెదకోనేరు గురించి మనం ఎవరికి తెలియదు, దాని ఆరిజిన్ గురించి. కానీ ఈ పెదకోనేరుని ఎవరు తవ్వించారు, ఎప్పుడు ఏర్పాటైంది అనేటువంటి విషయాన్ని మంగళగిరి వాసులకి వర్ధన్ గారే మొట్టమొదటిసారిగా తెలియజేశారు. ఏదైనా ఒక సబ్జెక్ట్ గురించి, ఏదైనా ఒక అంశం గురించి, ఏదైనా ఒక స్టోరీ గురించి రాయాల్సి రాయాలనుకున్నప్పుడు దానికి సంబంధించినటువంటి మూల సూత్రాలు కూడా ఈ పుస్తకం నుంచి మనకి లభ్యమవుతుందని, కాబట్టి మన మంగళగిరి జర్నలిస్టు మిత్రులు కూడా ఇది చాలా ఉపయోగపడుతుందని చెప్పేసి నేను భావిస్తూ.